ओंधनुर्धरा उज्ज्जम सर्विद्ध नोदरा प्रचोदयात श्रीभूमीदेवताभ्योन्न लक्ष्मी लक्ष्मी वेकटेश्वरस्वामी खाद्रील नरसिंहस्वामीदेताप्योन्न जिगंगली देवताप्योन्न ध्यामे ध्यानम समर्पयाम आवाहयामे सत्म ್ರಹ ಗುರು ಗುರುರ್ದೇವೋ ಮಹೇಶ್ವರ ಗುರುಸ್ಸಕ್ಷ ಪರಬ್ರಹ್ಮ ತಸ್ಮೈ ಸರೇ ಗುರವೇ ನಮಃ ವಗ ಜಗದ್ಯದರೌ ವಂದೇ ಪಾರ್ವತಿಪರಮೇಸ್ವರ ಪಾರ್ವತಿಪರಮೇಸ್ವಾರ ಲಕ್ಷ್ಮೀನರಸಿಂಹಸ್ವಾಮಿ ದೇವತಃ ಕಲ ಓಂ ಶ್ರೀ ವೆಂಕಟೇಶ್ವರಸ್ವಾಮಿ ದೇವತಃ अरे हे वोम आजम्य प्राणानायम्य ओ शुद्धोदक स्नानं तवप्पयामे वस्त्रार्थं पुष्पाणेम तवप्पयामे उपवेदारर्थं पुष्पाणेम तवप्पयामे सकलावरणार्थं अक्षतान् तवप्पयामे हरिद्रा चूर्णं तवप्पयामे ಕುಂಕುಮ ಸಿಂಧೂರ ಪುಷ್ಪ ಪೂಜೆಯೇ ಓಂ ಕೇಶವಾ ನಾರಾಯಣಾ ನಮ ಮಾಧವಾ ನಮಃ ಗೋವಿ ನಮಃ ವಿಷ್ಣವೇ ನಮಃ ಮಧುಸೂದನಾ ನಮಃ ತ್ರಿವಿಕ್ರಮ ನಮಃ ವಾ ನಮಃ ಶ್ರೀಧರಾಯ ನಮಃ ಋಷಿಕೇಶಯ ನಮಃ ಪದ್ಮನಾಭಾಯ ನಮಃ ದಾಮೋದರಾಯ ನಮಃ ಸಂಕರ್ಷನಾಸುದೆವಾ ಪ್ರದ್ಯುನಾ ಅನಿರುಷೋತ್ತಯ ನಮಃ ಮಧಾಕ್ಷಯ ನಮಃ ಪಾರಸಿಂಹಾಯ ಅಚ್ಯುತಾಯ ನಮಃ ಜನಾಾರ್ದನಾಪೇಂದ್ರಾಯ ನಮಃ ಹರೈ ನಮಃ ಶ್ರೀಕೃಷ್ಣಾಯ ನಮಃ ಓಂ ಸುಮುಖಯ ನಮಃ ಸಮ

ఇప్పుడు గా ఎంత ఎక్స్టెంట్లో మీరు ఎస్పీపి చేస్తున్నారు టోటల్ ఎక్స్టెంట్ ఎంత ఉంది టోటల్ ఫైవ్ ఉంది సార్ ఇప్పుడు మీరు త్రీ ఇస్తామని త్రీలోనే అండి ఫైవ్ తీసుకున్నారా అండి టోటల్ ఎక్స్టెంట్ ఎంత ఉంది దీంట్లో గతంలో ఎంజాయ్మెంట్లో లో వాళ్ళు ఉన్నారు ఐదు ఎకరాలు వాళ్ళకి ఇవ్వండి ఎస్సీలు వాళ్ళు భూమి లేదు వాళ్ళకి ఒక ఐదు ఎకరాలు మీరు అసైన్ చేసి ఇవ్వండి అందరిలోనే చెప్తాను మళ్ళీ మోమాటలు ఏంటి లేదు మీ దగ్గరుండి చేయించుకోండి నాకు వారం లోపల చేయించండి వాళ్ళు ఎంజాయ్మెంట్లో ఉన్నారు వాళ్ళు అన్యాయం చేయండి వస్తాం సార్ కద్రి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వేస్ట్ వాటర్ మధ్య ఏదైనా ఉంటుంది ఇక్కడ వస్తాం సార్ అక్కడ మనము ఒక ఇక్కడ వెళ్ళి కట్టుకుంటాం సార్ ఇన్లెట్ ఇన్లెట్ చాంబర్లో ఇంకా ఇక్కడ స్క్రీన్స్ ఏర్పాటు చేస్తాం సార్ ఏదైనా క్లాత్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా ఉంటుంది ఇక్కడ స్క్రీనింగ్ అయిపోతాయి సార్ నెక్స్ట్ గ్రిడ్ చాంబర్లోకి వెళ్తాయి సార్ ఇక్కడ ఆయిల్ గ్రీస్ లాంటివి ఏమైనా ఉంటుంది ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ ఇక్కడ క్లియర్ అవుతాయి సార్ అక్కడ నుండి ఎస్బీఆర్ జేసీలోకి వస్తాయి సార్ సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ అని ప్రజెంట్ ఈ టెక్నాలజీ వాడుతున్నాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో అందరూ ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది సార్ ఆక్సిజన్ పంపించడం ద్వారా ఎయిర్ ఎయిర్ క్లోరి ద్వారా ద్వారా డిఫ్యూజ్ ద్వారా ప్రాసెస్ అంటే ఇక్కడ జరుగుతుంది సార్ ఇక్కడ ప్రాసెస్ అయినటువంటిది వాటర్ సార్ ఇక్కడ సాలిడ్ సెటిల్మెంట్ అవుతుంది సార్ వాటర్ అంతా పైన ఉంటుంది సార్ మా వాటర్ మళ్ళీ ఇట్లా వచ్చిన తర్వాత క్లోరినేషన్ చేస్తాం సార్ దాన్ని ఆ క్లోరినేషన్ అయినటువంటి వాటర్ బయటికి ఫీల్స్ పొలాలకు వాడుకోవడానికి తర్వాత దీంట్లో ఉన్నటువంటి సాలిడ్ మెటీరియల్ సార్ ఇక్కడ స్లడ్జ్ సంస్లోకి వస్తుంది సార్ ఇక్కడ ఇంకా స్లడ్జ్ డివాట్రింగ్ యూనిట్ అని ఒకటి ఉంటుంది సార్ ఇక్కడ దీన్ని మళ్ళీ బాగా కంప్రెస్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మళ్ళీ రిటర్న్ పంపిస్తాం సార్ ఇక్కడ ఓన్లీ సాలిడ్ మెటీరియల్ మాత్రం తీసుకొచ్చి ఇక్కడ డ్రై చేస్తాం సార్ డ్రై అయినటువంటిది కూడా మళ్ళీ పట్టిలేదు ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో మీరు ఈ మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చిన సార్

రెగ్యులర్ ప్రాసెస్ అది గ్రోత్ ఆగిపోయింది కాదు జనా పెరిగినట్టల్లా ఊరు పెరిగినట్లా ఇవన్నీ మన పర్ హెడ్ ఎంత నామ్స్ ప్రకారం వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ పర్ హెడ్ సార్ ప్రజెంట్ దాన్ని రివైజ్ చేస్తూ వన్ ఫిఫ్టీ

మీట్ అయినామని ఆక్చువల్గా మనం అనౌన్స్ చేసుకుని కొందాం అంటల్ అదర్వైజ్ ఎండ్ ఆఫ్ ది డే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ೂ ಸ್ಟೆಪ್ಸ್ ಟ್ವೆಂಟಿ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಸರ್ ಮನಸ್ ಅಪ್ರೂವ್ ಅವು ಒನ್ ಸಿಕ್ಸ್ ಲೀಟರ್ಸ್ ಪರ್ ಹೆಡ್ ಪರ್ ಡೇ ಡಿಶ್ಚಾರ್ಜ್ ಲೀಟ್ ಅವು ದಾನ್ಸ್ ಎಲ್ಲ ಕಂಪ್ಲೇಂಟ್ ఎండస్ట్రీస్కి సరే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎండస్ట్రీస్ తర్వాత నాకు ఎగ్జిబ్యూషన్ నేను చేయిస్తాను త్రీ మంత్స్లో చూపించేస్తాను త్రీ మంత్స్లో చూపించినామంటే ఆల్మోస్ట్ ఒక రెండు వందలైన సిక్స్లో సిక్స్ మంత్స్ వరకు వీల్ వీల్పి మీటింగ్ అన్నాడు తర్వాత ఫ్రీడక్ చేసాం ఎండ మార్చ్ అది రైట్ అండి